హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. మన దేశంలో పాత నాణాలకు గల క్రేజ్ గురించి ఇప్పటికే చాలామంది వింటుంటారు. అయితే ఒక్క రూపాయి నాణం ఇప్పుడు పన్నెండు కోట్ల రూపాయలకు అమ్ముడవుతోందంటే మీరు నమ్మగలరా? ఇది కేవలం ఊహ కాదు, నిజంగా జరుగుతున్న అద్భుతం. ఈరోజు మనం మాట్లాడుకోబోయే విషయం అదే, పన్నెండు కోట్ల విలువైన రూపాయి నాణం గురించి. ఈ నాణం ఏ సంవత్సరంలో ముద్రించబడిందో తెలుసుకుంటే మీరు ఆశ్చర్యపోతారు. ఇది పంతొమ్మిది వందల డెబ్బై మరియు పంతొమ్మిది వందల ఎనభై ఐదు మధ్య ముద్రించబడిన నాణాల్లో ఒకటి. ముఖ్యంగా పంతొమ్మిది వందల ఎనభై రెండు ఎనభై ఐదు సంవత్సరాల్లో ముద్రించిన కొన్ని నాణాలు ఎంతో విలువను సంపాదించుకున్నాయి. ఎందుకంటే వాటిలో ముద్రణ లోపాలు, డిజైన్ వైవిధ్యం, తక్కువ సంఖ్యలో తయారీ వంటి ప్రత్యేకతలు ఉన్నాయి. ఉదాహరణకు కొన్ని నాణాల్లో అశోక స్తంభం తలకిందులుగా ముద్రించబడింది. మరికొన్ని నాణాల్లో సాన్నిధ్యం ఉన్న అక్షరాలు మాయమయ్యాయి. ఈ ప్రత్యేకతలే వాటిని అరుదైనవిగా మార్చేశాయి. నాణం ఆకారం సర్కులర్గానే ఉంటుంది. సాధారణంగా ఇందులో ఒకవైపు అశోక స్తంభం ఉంటుంది. ఇండియా మరియు భారత్ అనే పదాలు అశోక స్తంభానికి ఇరువైపులా ముద్రించబడి ఉంటాయి. మరోవైపు వన్ రూపీ లేదా వన్ రూపాయ అనే పదాలతో పాటు సంవత్సరం కూడా ఉండటం సాధారణంగా ఉంటుంది. కానీ ఈ నాణం ప్రత్యేకత ఏంటంటే దీని వెనుక భాగం డబుల్ ముద్రణతో ఉంటుంది. అంటే ఒకే డిజైన్ రెండు సార్లు స్వల్ప వ్యత్యాసంతో ముద్రించబడింది. ఇది మామూలు మింటింగ్ సమయంలో జరగదు. తప్పుదోవగా ముద్రించబడిన అరుదైన నాణాల్లో ఒకటి. ఇంట్లో చాలా డిమాండ్లో ఉంటాయి. ఎందుకంటే ఇవి యథార్థంగా కలవడానికి కష్టమైనవి. విదేశాల్లో ఈ నాణాల కోసం న్యూమిస్మాటిక్స్ అనే నాణాలు సేకరించే హాబీ కలిగిన వ్యక్తులు కోట్ల రూపాయల వరకు ఖర్చు చేస్తూ ఉంటారు. ఇటీవలి కాలంలో ఒక విదేశీ కలెక్టర్ ఈ పంతొమ్మిది వందల ఎనభై ఐదులోపు ముద్రితమైన ఓ అరుదైన రూపాయి నాణం కోసం పన్నెండు కోట్ల రూపాయలు చెల్లించిన ఘటన వార్తల్లో నిలిచింది. అది చూసి ఎందరో భారతీయులు తమ దగ్గర ఉన్న పాత నాణాలను తిరగదలిచారు. మనందరికీ ఇంట్లో పాత ట్రంక్ బాక్సులు, పుస్తకాల మధ్య ఉన్న చిన్న సంచులు గుర్తే ఉంటాయి. అందులో ఎప్పుడో పేరుకున్న పాత నాణాలు దాగి ఉండే అవకాశము ఉంటుంది. మీరు కూడా ఓసారి పరిశీలించండి. ఆ నాణెం ఏ సంవత్సరం ముద్రించబడిందో, దానిపై ఉన్న అక్షరాలు, డిజైన్లో ఏమైనా తేడా ఉందో చూసుకోండి. ఒకవేళ అలాంటిదే ఏదైనా ఉంటే అది మీకు లక్షలే కాదు కోట్లు కూడా సంపాదించే అవకాశాన్ని కల్పించవచ్చు. చేయాలనుకునే వారు విశ్వసనీయ వెబ్సైట్లను మాత్రమే ఉపయోగించాలి. EBay India, India Mart, O L X, Quikr లాంటి ప్రామాణిక ప్లాట్ఫామ్స్లో ప్రస్తుతం పాత నాణెం మార్కెట్ చురుగ్గా ఉంది. మీరు మీ దగ్గర ఉన్న నాణెం స్పష్టమైన ఫోటోలు తీసి వివరాలతో పెట్టాలి. అలాగే నాణెం అసలైనదా నకిలీదా అనే విషయాన్ని కూడా ధృవీకరించేందుకు నాణెం పరిశోధకులు సాయం తీసుకోవాలి. మొత్తానికి చెప్పాలంటే పాత నాణెం అంటే మనం ఊహించినంత విలువ దాగి ఉంటుంది. మనం చిన్నగా చూసే ఒక రూపాయి నాణెం జీవితాన్నే మార్చే అవకాశం కలిగించవచ్చు. అందుకే ప్రతి ఒక్కరూ ఇంట్లో ఉన్న పాత నాణాలను జాగ్రత్తగా పరిశీలించాలి. ఒక రూపాయి నాణెం మనకు కోట్లు ఇచ్చే అదృష్ట నాణెంగా మారొచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.